రంగస్థలం ఈ సినిమా పేరు వింటే Ram Charan acting next level అన్న టాక్ వినిపిస్తోంది. అదే స్థాయిలో త్వరలో రాబోయే పెద్ది మూవీపై ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. ఉత్తరాంధ్ర నేపథ్యంలో తెరకెక్కబోతున్న ఈ మూవీలో ఆడియన్స్ ను ఉర్రూతలూగించేలా ఓ సాంగ్ ఉండబోతుండట. ఈ పాట సినిమా హైప్ ని పీక్ చేరుస్తుందని అంచనా వేస్తున్నారు.
Mega power star Ram Charan, Sukku శిష్యుడు బుచ్చిబాబు కాంబినేషన్లో తెరకెక్కుతున్న పెద్ది సినిమా షూటింగ్ స్పీడ్గా కొనసాగుతుంది. ఈ మూవీ ఉత్తరాంధ్ర బ్యాక్ డ్రాప్ లో స్పోర్ట్స్ డ్రామాగా తెరకెక్కుతుంది. రామ్ చరణ్ శ్రీకాకుళం యాసలో మాట్లాడుతూ కబడ్డీ ప్లేయర్ పాత్రలో కనిపించబోతున్నట్టు టాక్. ఈ ప్రాజెక్టులో శ్రీకాకుళం జానపద గీతం మా ఊరు ప్రెసిడెంట్ గేయం స్పెషల్ అట్రాక్షన్ గా నిలవబోతుందట. దీన్ని ప్రముఖ గాయకుడు పెంచల్ దాస్ పాడినట్టు గుసగుసలు వినిపిస్తున్నాయి. ఈ పాట సినిమాకి హైలైట్ గా నిలవనుందని ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు ఫ్యాన్స్. పెద్ది సినిమాలో స్పెషల్ సాంగ్ కోసం జానీ మాస్టర్ కొరియోగ్రఫీ చేస్తున్నారని, ఇందులో 100 మంది డాన్సర్స్ తో పాటు 1000 మంది జూనియర్ ఆర్టిస్టులు పార్టిసిపేట్ చేస్తున్నట్టుగా తెలుస్తోంది. రంగస్థలంలో జిగేలు రాణి పాట లాంటి మ్యాజిక్ ని ఈ సాంగ్ లో సృష్టించేందుకు బుచ్చిబాబు భారీగా ప్లాన్ చేస్తున్నారని టాక్. ఈ పాటలో ఓ స్టార్ హీరోయిన్ స్టెప్పులేసే అవకాశం ఉందని గాసిప్స్ చక్కర్లు కొడుతున్నాయి. సాయి పల్లవి లాంటి స్టార్ హీరోయిన్ జానపద పాటలో సందడి చేస్తుందని ఊహాగానాలు వినిపిస్తున్నాయి. పెద్దిలో కన్నడ యాక్టర్ శివరాజ్ కుమార్ కీలక పాత్రలో నటిస్తున్నారు. మల్టీ స్టారర్ మూవీగా ఏఆర్ రెహమాన్ మ్యూజిక్ అందిస్తున్న ఈ సినిమా పాన్ ఇండియా రేంజ్లో భారీ అంచనాలతో 2026లో విడుదలకు సిద్ధమవుతోంది. ఇది రామ్ చరణ్ కెరీర్లోనే వన్ ఆఫ్ the best మూవీగా నిలిచే అవకాశం ఉందని చెప్తున్నారు. ఇక శ్రీకాకుళం జానపద సంస్కృతిని ప్రతిబింబించే మా ఊరు ప్రెసిడెంట్ గేయం సినిమాకు మరింత హైప్ను తీసుకొస్తుందని ఫిలిం సర్కిల్స్లో చర్చ జరుగుతోంది.